Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, CEO and founder Realtor Oxygen and legendary award winner. TEDx లో ఆయన స్పీకర్ కూడా, 30 ఏళ్ళ అనుభవం ఉంది రియల్ ఎస్టేట్ రంగంలో. సో ఆయనతో ఒకసారి మాట్లాడి రియల్ ఎస్టేట్ గురించి కొన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, రియల్ ఎస్టేట్ రంగంలో ఎన్నో రకాల మోసాలు జరుగుతాయని ఎప్పటి నుంచో కూడా విన్నాం, ఎన్నో రకాలుగా మభ్యపెడుతూ ఉంటారు. సో అందులో ఒకటి రీసెంట్ గా వచ్చింది, బైబ్యాక్ పేరుతో ఒక 500 కోట్ల లూటీ చేశారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే వీటి నుంచి ఎలా అంటే అప్రమత్తంగా ఉండాలి, ఎలా బయటపడాలి, వీటిని ఏ విధంగా ఫేస్ చేయాలి, దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు సార్?
ఆ ఫిగర్ 500 కోట్లు అనేది చాలా తక్కువ, ఇంకా ఎక్కువనే ఉంది.
ఓకే.
ఇప్పుడు మోసపోయేవాడు ఉంటే మనం మోసం చేయడం ఖచ్చితంగా. లంచం తీసుకునేవాడు తప్పు కాదు, లంచం ఇచ్చేవాడు తప్పు అంటాం.
ఓకే.
తెలంగాణ ఇవ్వడం తప్పు కాదు, ఇచ్చే విధానం తప్పు ఉంది. ఈ పాలసీలు అనేది బైబ్యాక్ అనేది జస్ట్ ఫూలింగ్ పీపుల్. అందరూ హానర్ చేయరు, 100 మందిలో ఒకటి హానర్ చేస్తే ఎక్కువ. ఇప్పుడు బైబ్యాక్ అనేటువంటి ప్రజలు ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళకు అవగాహన ఉండాలండి. SBI bank, which is biggest bank in India, mother bank in India, ఎంత ఇస్తుంది ఇంట్రెస్ట్ సంవత్సరానికి? 7 to 7.25%.
Okay.
ఎన్ని సంవత్సరాలు డబుల్ అవుతుంది? 13-14 సంవత్సరాలు, అంతేనా? మరి అలాంటి 2 సంవత్సరాలు 2, 2.5 డబుల్ అవుతుంది ఎలా నమ్ముతున్నాం మనం? మనం పప్పులో కాలేస్తున్నట్టే కదా.
అవును సార్.
వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు నమ్ముతున్నారు. So which is not possible. అనుహోనికో హోనీ కన్నా హోనీకో అనోని కన్నా రెండు కరెక్ట్ కాదు, రెండు కరెక్టే, రెండు తప్పే.
ఓకే.
ఒక బిల్డర్ చెప్పగానే సింహం నవ్వింది కదా అని ఫోటోగ్రాఫ్ తీసుకుంటే ఫోటోలు ఎవరు ఉంటారు? నువ్వు ఉండవు, ఓన్లీ సింహం ఉంటుంది.
సింహమే ఉంటుంది. సింహమే ఉంటుంది.
అట్లా బిల్డర్ ఏదో క్యారెట్ చూపించండి, మీరు వెళ్ళి టక్ టక్ అని కొరికేస్తే బుక్ అయిపోతారు. నేను చాలా సందర్భంలో ప్రీ లాంచ్లో బైబ్యాక్ గ్యారంటీలు, డబుల్ స్కీములు, స్కాములు. స్కీమ్ అంటేనే స్కామ్. గత 1 year 15 కంపెనీలు, 12 కంపెనీలు మూత వేసి 10,000 కోట్ల పైగా డబ్బులు కలెక్ట్ చేశారు. ఎవరికి లాస్ అది? సో మన బిల్డర్ స్వతహాగా కొంతమంది బిల్డర్ బాగానే ఉంటారు, కొంతమంది బిల్డర్ తెలియక ఇరుక్కుంటారు, కొంతమంది తెలిసి ఇంటెన్షనల్గా చేస్తారు.
ఓకే.
పెద్ద పెద్ద కంపెనీలు పెద్ద పెద్ద బ్రాండ్ అంబాసిడర్ చేసింది మోసపోయారు. సో చిన్న చిన్న వాళ్ళకి లెక్క ఎక్కడ ఉంటుంది? పేర్లు చెప్తే బాగుంటుంది. పెద్ద పెద్ద కంపెనీలు పెద్ద పెద్ద బ్రాండ్ అంబాసిడర్ వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకుని వాళ్ళు తప్పు లేదండి, చెక్ చేసుకోవడం మన తప్పు. ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంటే ప్రీ లాంచ్లో తీసుకోకూడదు, బైబ్యాక్లో తీసుకోవద్దు. ఒక 500 రేటు ఎక్కువైనా, 1000 రూపాయలు రేట్ ఎక్కువైనా అన్ని పర్మిషన్లు కొనుక్కోవడం బెటర్. ఈ 2 సంవత్సరాలు డబ్బులు ఇస్తాం, 2.5 సంవత్సరాలు డబ్బులు ఇస్తాం అని బేసికలీ it's fake. అంటే clear intention that the builder is going to close very shortly. Potential bank అని ఒకటి ఉండేది మన దగ్గర, 8 years నడిచింది బ్యాంకు, మూస్తారు. 8 years నడిచిన బ్యాంక్ ఎవడైనా మూస్తుంది అనుకుంటారా? 4% పర్ మంత్ ఇచ్చాడు అంటే 50% పర్ యానం.
ఓకే.
ఏ బ్యాంక్ అయినా ఇచ్చేది ఇంతవరకు? మరి వీళ్ళు ఎలాగ ఇచ్చారు?
కొన్ని వందల కోట్లు కలెక్ట్ చేసి గాయబ్ అయిపోయారు. ఇప్పుడు ఎవరు బాధపడుతున్నారు? బయ్యర్స్ బాధపడుతున్నారు. అంటే ఇన్వెస్టర్ ఎవరైతే బ్యాంక్ ఎఫ్డీలు పెట్టుకున్నారో.
ఓకే.
సో ఇవన్నీ చూసుకుంటే పరిణామం మంచిది కాదు. రేరా వచ్చింది, కొద్దిగా టైట్ అయింది, బట్ ఇంకా టైట్ అవ్వాల్సిన అవసరం ఉంది. రేరా దాని ప్లే ఇంకా కంప్లీట్గా ప్లే చేసినట్లయితే ఢిల్లీ, బెంగళూరులో స్ట్రిక్ట్గా ఉంది. మన దగ్గర కొద్దిగా సోసో దాని అది కానీ స్ట్రిక్ట్ అయితే, రేరా పెట్టింది దేనికి? ఈ ఫ్రాడ్ పీపుల్ అందరినీ కంట్రోల్ చేయడానికి, రెగ్యులేట్ చేయడానికి. అందులో అది స్ట్రిక్ట్ అయితే చాలా మోసాలు తగ్గే అవకాశం ఉన్నాయి. ఒకవేళ ఎప్పుడైనా బిల్డర్స్ కూడా ప్రీ లాంచ్ లేకపోతే ఇవన్నీ పెడదాం అనుకుంటే కూడా అది వెళ్ళకపోవడం మంచిది. ఎవరైనా ఒక ప్రొఫెషనల్ రియల్టర్ని అపాయింట్ చేసుకొని, వాళ్ళ నాలెడ్జ్ షేర్ చేసుకొని, బిల్డర్ని కలిసి బిల్డర్తో మాట్లాడి వాళ్ళు కంప్లీట్ చేసిన బాగా ఇవన్నీ చూసుకోవాలి. వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఎంప్లాయీస్ ఏమనుకుంటున్నారు, ఎఫ్ఐఆర్ కేసు ఉన్నాయా, సిబిల్ రేటింగ్ ఎట్లా ఉంది, బ్యాంక్ రెప్యుటేషన్ ఎట్లా ఉంది, అంటే ప్రాజెక్ట్స్ అసలు ఎన్ని టైంలో ఎన్ని చేశారు అనుకుంటే ఎన్ని టైంలో కంప్లీట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చెక్ చేసుకొని తీసుకోవడం బెటర్.
ఓకే సార్, ఇంకెన్ని రకాల మోసాలు జరుగుతూ ఉంటాయి సార్ ఈ రియల్ ఎస్టేట్ రంగంలో?
ఎవరైనా మంచి పనుల గురించి మాట్లాడతారండి, మోసాల గురించి మాట్లాడుతున్నాం ఆదిత్య.
అంటే వీటి నుంచి కాస్త అవేర్నెస్ కలిగించడానికి సార్.
అంటే ఏదైనా జోనింగ్లో చూసుకోవాలి. ఫామ్ ప్లాట్స్ రెసిడెన్షియల్ ప్లాట్ కింద అమ్ముతున్నారు, 111 జీవోలో అమ్మేస్తున్నారు, బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో కట్టేస్తున్నారు, ఇవన్నీ కూడా పెట్టింది పేరు.
ఓకే.
సో ఇవన్నీ కూడా it's have to be very better. మీరు వెబ్సైట్కి వెళ్తే అన్నీ తెలిసిపోతాయి.
ఓకే.
రేరా లేకుండా అమ్మేస్తున్నారు, రేరా ఉన్న దాన్ని రెన్యువల్ చేసుకోవట్లేదు. ప్రాజెక్ట్ 2 years 3 years ఇస్తాడు, ఆ 3 years అయిపోతే మళ్ళీ రెన్యువల్ చేయాలంటే ఆ నెంబర్ వ్యాలిడ్ కాదు. బిల్డర్ నెంబర్ ఇచ్చేసి రేరా నెంబర్ అని, బిల్డర్ రేరాకి బిల్డర్ రెండు ఉంటాయి, ఒకటి ప్రాజెక్టు రెండు రేరా మారుతుంటుంది, కంపెనీ రేరా 5 సంవత్సరాల ఒకటి ఉంటుంది.
ఓకే.
ఈ నెంబర్ని ఆ నెంబర్ పెడుతున్నారు. సో ఇవన్నీ కూడా అవగాహన లేనప్పుడు చేస్తారు. బెస్ట్ వే అంటే go to a professional realtor like us. మా రియల్టర్ ఆర్గనైజేషన్లో డివిజన్స్ ఉన్నాయి, investment advice, training, mentoring, brokerage, project marketing ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ట్రైన్డ్ నేను దాదాపు ఇప్పుడు 25,000 మంది పైగా ట్రైన్ చేశాను రియల్ ఎస్టేట్ లీడర్స్ని.
ఓకే.
అట్లనే 26,000 మంది ప్రాపర్టీ హ్యాపీ బయర్స్ ఉన్నారు, కస్టమర్స్. సో 1,00,000 మందిని చేయాలని నినాదంతో ముందుకు వెళ్తున్నాను. So I'm working అనే concept called uplifting brokers community. ఇప్పుడు కూడా రియల్ ఎస్టేట్ అనేది 95% unorganised, only 5%. So మా company caption transforming the reality. Unorganised అంటే ఆర్గనైజ్ చేయాలని ట్రై చేస్తున్నాను. సో టైం పడుతుంది కొద్దిగా, it just started now.
Okay.
అంతం కాదు దారం. In front there is crocodile festival.
Okay sir. Right. Thank you so much sir.